ఈరోజు చాలా ఆసక్తికరమైన ఒక కథనం చెప్తాను. అదేంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి ధనవంతులందరూ వాళ్ళు ఒక ప్రకృతి నియమాన్ని పాటిస్తారన్నమాట. అదేంటంటే ఇవ్వడం, పుచ్చుకోవడం. ఈ నియమం ఉపయోగించుకుని ఒక బిచ్చగాడు ఏ రకంగా కోటీశ్వరుడు అయ్యాడనైతే ఇప్పుడు ఒక మనం చెప్పుకుందాం. అనగనగా ఏంటంటే ఒక పట్టణంలో ఒక రైల్వే స్టేషన్ ఉంది. ఆ రైల్వే స్టేషన్లో బాగా పేదవాడు, నిరుపేద ఒక బిచ్చగాడు ఏం చేస్తాడంటే ఆ రైల్లో ఆ రైలు అటు ఇటు వెళ్తూ ఉంటే ఆ రైల్లో ఎక్కి అక్కడ ఉన్నటువంటి పాసెంజర్స్ డబ్బుడికి అడుక్కుంటూ బతుకుతూ ఉండేవాడు అనమాట. వాళ్ళు కొంతమంది వేసేవాళ్ళు, కొంతమంది విసుక్కునేవారు. అలా ఉండేది ఆ బిచ్చగాడి పరిస్థితి. వాడికి దినచర్య ఏంటంటే ఆ వచ్చిపోయే రైలులో ఎక్కడం, పాసెంజర్ దేహి దేహి అంటూ అడగడం, వాళ్ళు వచ్చే పది పైసలు ఇరవై పైసలు మొత్తం మీద ఆ రకంగా వచ్చిన దాంతో కడుపు నింపుకొని అలా బతుకుతూ ఉండేవాడు అనమాట. ఇది ఉండగా ఒకరోజు ఏంటంటే ఒక బాగా ధనవంతుడు, ఒక సూటు బూటు వేసుకుని మంచి స్టైలిష్గా పొడుగ్గా ఉన్నాడు మనిషి, చూస్తుంటే కోటీశ్వరుడు అంటే లుక్ ఉంది. అతని దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుక్కున్నాడు. అడుక్కుంటే ఏంటి నువ్వు అడుక్కుంటున్నావు, నువ్వు అడుక్కోవడం వల్ల నాకేంటి లాభం, నువ్వు నాకేమిస్తావు అని అడిగాడు. అప్పుడు ఇలా అడిగిన వాళ్ళు ఎవరు లేరు అన్నమాట. ఆ బిచ్చగాడిని ఇంతవరకు అలా అడిగిన వాళ్ళు ఎవరు లేరు. అప్పుడు ఆ బిచ్చగాడు ఏమంటాడంటే, అయ్యా నేను చాలా నిరుపేదని, కటిక పేదరికంలో ఉంటాను, ఇలాగ మీ బోటి వాళ్ళని అడిగి ధన ధనవంతులను అడిగి మీరిచ్చే దయతో నేను బతుకుతున్నానంటే ఇది అసలు ఏం బాగాలేదు, దయతో బతకడం ఏంటి, మేము ఇవ్వడం ఏంటి, నువ్వు అసలు నీ దగ్గర నుంచి ఏమి ఇవ్వడానికి నీ దగ్గర లేనప్పుడు మమ్మల్ని అడిగే హక్కు కూడా నీకు లేదు, ఇక్కడ రెండే ఉంటాయి, ఇవ్వడం, నువ్వు ఇచ్చినప్పుడు దానికి బదులుగా ఏదో పుచ్చుకోవడం, నువ్వు పుచ్చుకోవడానికి బాగా అలవాటు పడిపోతున్నావు, ఇవ్వడానికి అసలు నీకేమీ లేదు, ఈ మాటలు నా దగ్గర చెప్పకని చెప్పేసి ఆ ధనవంతుడు ఎవడైతే ఉన్నాడో సూటు బోటు వేసుకున్నాడు, మంచి హైట్లో ఉన్నాడు, చూస్తూనే మంచి బిజినెస్ మ్యాన్లో తెలుస్తున్నాడు. ఆ బిజినెస్ మ్యాన్ అలా చెప్పేసరికి ఆ బిచ్చగాళ్ళలో ఆలోచన మొదలైంది, ఏంటి ఇలా అంటున్నాడు ఏంటి, నేను ఆ అడుక్కోవడానికి కూడా అనర్హుడైనా, నేను పేదరికంలో ఉన్నా చెప్పినా అర్థం చేసుకోలేదు ఏంటి అని చెప్పేసి బాగా ఆలోచించాడు. ఒకటే అన్నాడు, ఏంటి నీకు ఇవ్వడం తెలియనప్పుడు పుచ్చుకోవడం కూడా నీకు అర్హత లేదు, ఇదే ఇవ్వడం తెలియనప్పుడు పుచ్చుకోవడానికి కూడా నీకు అర్హత లేదని అంత కఠినంగా చెప్పేసరికి అప్పుడు బాగా ఆలోచించాడు అనమాట. ఇలా ఎన్నాళ్ళు పోతాను, ఇలా వీళ్ళు అందరి చేత మాటలు పడుతూ అని చెప్పేసి అలా ఆలోచిస్తున్నప్పుడు ఈ బిజినెస్ మ్యాన్ ఏదైతే చెప్పాడో అదే ఆ మనసులో అలా తిరుగుతూ తిరుగుతూ ఉందన్నమాట. అవును, నీకు ఇవ్వడం తెలియనప్పుడు పుచ్చుకోవడం కూడా నీకు అర్హత లేదు, పుచ్చుకోవడానికి కూడా నువ్వు సరిపోవని చెప్పాడని చెప్పేసి ఇక అదే పనిగా ఆలోచించడం మొదలెట్టాడు. ఏమిటి ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా నేను ఏమి ఇవ్వగలను, నేనేం చేయగలను, నాకేం అర్థం లేదు, నాకు నిజమే ఆయన చెప్పినట్టు అర్హత లేదేమో, నేను ఒకటే పని చేస్తున్నాను, పుచ్చుకుంటున్నాను తప్పితే ఎదురు వ్యక్తికి నేను ఏం ఇవ్వలేకపోతున్నాను ఆలోచనతో రెండు మూడు రోజులు అలాగే గడిపాడు, అన్యమనస్కంగా గడిపాడు బిచ్చగాడు. ఆ తర్వాత అలా వెళ్తుంటే స్టేషన్ చుట్టుపక్కల ఒక మామూలుగా పక్కన రోడ్ల పక్కన పెరుగుతాయి కదా పూల మొక్కలు, ఆ పూల మొక్కలు కనబడ్డాయి.
ఆహా, ఇప్పుడు ఈ పూలు మనం ఎందుకు ఇవ్వకూడదు, మనం అడుక్కుంటున్నప్పుడు మనకి ఎవరైనా ఒక రూపాయి దానం చేస్తే మనం బదులుగా ఈ పువ్వులు ఇవ్వచ్చు కదా అని చెప్పి ఆ రోజు ఒక ఆలోచన అతని మైండ్లో తట్టింది. ఆ బిచ్చగాడి ఆలోచన, బిచ్చగాడి మనసులో ఒక ఆలోచన తట్టి, ఆయన చెప్పాడు కదా ఇవ్వడం పుచ్చుకోవడం అనే సూత్రం చెప్పాడు కదా, దాన్నే మనం అవలంబిద్దామని చెప్పి తెల్లారి లేచి ఆ పువ్వులన్నీ అక్కడ ఉన్నటువంటి రకరకాల పువ్వులు, రకరకాల రంగుల పువ్వులన్నీ కోసి ఒక చిన్న బొట్ల పూల బొట్టలో పెట్టుకుని ఆ రైలు ఎక్కేవాడు. ఎక్కి బాబు దానం చేయండి దానం చేయండి అంటే అక్కడ ఉన్న ప్యాసింజర్ వీళ్ళు చూసి తలకు రూపాయి అంత దానం చేస్తారు కదా, అలా దానం చేసినప్పుడు వాళ్ళకు నాలుగు పువ్వులు ఇవ్వడం, తన బుట్టలో ఉన్నటువంటి మంచి మంచి పువ్వులన్నీ ఇవ్వడం, వాళ్ళు ఆనందించి thanks చెప్పడం భిక్షగాడికి. ఆ రకంగా కోసుకున్న పూలన్నీ కూడా అలా వాళ్ళు దానం చేసిన వ్యక్తులకి ఇవ్వడం, అది వెంటనే ఆ పూలన్నీ అయిపోయేవి. పూలన్నీ అయిపోయే బుట్టలో పూలు తర్వాత ఎవరి దగ్గరికైనా ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్ళి బాబు దానం చేయండి దేహి అంటే వాళ్ళు మటుకు ఇచ్చేవారు కాదు. ఎవరైతే దానం చేసి వీడు పువ్వులు ఇచ్చేవాడో వాళ్ళే దానం చేసేవారు. ఇది గ్రహించాడు, ఈ పాయింట్ గ్రహించాడు. సరే, ఏదైతేనే ఆ బిజినెస్ మ్యాన్ ఆ ఏదైతే చెప్పాడో ఆ సూత్రం నాకు పనిచేసింది, నేను కూడా ఇప్పుడు ఇవ్వగలుగుతున్నాను, కేవలం పుచ్చుకోవడం కాకుండా దానం తీసుకోవడం కాకుండా బదులుగా ప్రతిగా నేను ఏదో ఒకటి ఇవ్వగలుగుతున్నాను, ఇప్పుడు నాకు సాటిస్ఫాక్షన్గా ఉంది, ఆయన నా జీవితంలో మార్పు తీసుకొచ్చాడు అని అనుకుని ఆనందపడుతున్నాడు. అలా ప్రతిరోజు పొద్దున్నే లేవడం, ఆ చుట్టుపక్కల అన్ని చోట్లకి వెళ్ళడం, ఆ రోడ్ల పక్కల ఉన్నటువంటి పూల మొక్కల నుంచి మంచి పూలు కోసుకురావడం, బుట్టలో పెట్టుకోవడం, ఈ రైళ్ళు ఎక్కడం, ఆ వచ్చిపోయే రైల్లో పాసెంజర్స్కి వాళ్ళు దానం చేసినప్పుడు నాలుగు పూలు చేతిలో పెట్టడం, ఇలాగా చాలా బాగా జరుగుతుంది, హాయిగా ఉంది. ఇప్పుడు మనం బిచ్చగాడికి నేను ఇప్పుడు అడుక్కు తినేవాడిని అనే ఆలోచన పోయి, ఓకే నేను ప్రతిగా ఇవ్వగలుగుతున్నాను, ఇస్తున్నాను పుచ్చుకుంటున్నాను, ఇస్తున్నాను పుచ్చుకుంటున్నాను అని చెప్పేసి ఒక దృష్టి ఉండిపోయింది ఆ బిచ్చగాడికి. ఉండిపోయిన తర్వాత అయితే ఒక విషయం గమనించాడు, ఇప్పుడు తీసుకెళ్ళిన పూలు ఇన్ని ఉంటే ఆ బుట్టలో ఆ పూలు కొంతమంది అతని దగ్గర పూలు చూసి మాత్రమే ఒక రూపాయి దానం చేసేవారు. ఆ పూలు ఇచ్చిన తర్వాత బుట్ట ఖాళీ అయిపోయిన తర్వాత మొత్తం మనవాడి పని ఖాళీ, ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళినా చేతిలో ఏమి లేవు, బయటికి వెళ్ళా పైకి వెళ్ళా అని అలా తోసేసేవారు. ఈ రకంగా జరుగుతూ ఉంటే అలా కొన్నాళ్ళు జరిగింది. కొన్నాళ్ళు జరిగిన తర్వాత మళ్ళా ఒకరోజు మొట్టమొదటి ఎవరైతే ఇతనికి తారసపడ్డాడో ఆ బిజినెస్ మ్యాన్ మళ్ళీ అలాగే ఒక సూటు బూటు వేసుకుని చేతిలో బ్రీఫ్ కేసు పెట్టుకుని మళ్ళీ ఒక రైల్లో కనపడ్డాడు. చూసిన వెంటనే ఆ గుర్తుపెట్టి సార్ నమస్తే నమస్తే అని చెప్పాడు. చెప్పిన తర్వాత అలాగా నేను గుర్తుపట్టారా, నేను ఇంతకుముందు మీకు బిచ్చగాడిని, ఏది ఇవ్వకపోతే పుచ్చుకునే అర్హత లేదని చెప్పారు. అలాగే నేను నువ్వు నాకేమి ఇవ్వకపోతే నేను నీకేమి ఇవ్వను కూడా స్పష్టంగా ముఖం మీద కుండ బద్దలు కొట్టి చెప్పారు. మీ మాటలు నా మీద బాగా ప్రభావం చూపించాయి. అప్పటి నుంచి నేను ఈ రకంగా పువ్వులు సేకరించి ఇలా నేను అడుక్కోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళు నాకు ఒక రూపాయి ఇస్తే నేను దాని నాలుగు పువ్వులు బదులిస్తూ ఉన్నాను అని చెప్పి చెప్పాడు. చెప్తే అతను నవ్వి, బిజినెస్ మ్యాను, చాలా బాగుంది, సంతోషం, అయితే నువ్వు కూడా నాలాగా వ్యాపారిగా మారావన్నమాట అని అన్నాడు.
వెంటనే బిచ్చగాడు షాకు అనేసి తర్వాత సరే ఇదిగో అని పది రూపాయలు అని తెచ్చి నాలుగు పువ్వులు తీసుకున్నాడు, thanks అని చెప్పాడు. ఇక్కడ రెండోసారి ఈ బిచ్చగాడికి ఆ బిజినెస్ మీద చెప్పిన మాట ఏంటి, నువ్వు కూడా నాలాగా వ్యాపారిలా మారావన్నమాట. అంటే ఒక్కసారిగా మళ్ళీ ఆలోచన పడ్డాడు, నేను నేనేంటి వ్యాపారం ఏంటి, వాళ్ళు భిక్ష వేస్తున్నారు, భిక్ష వేస్తున్నప్పుడు నేను ప్రతిగా నాలుగు పూలు ఇస్తున్నాను తప్పితే నేను ఇందులో వ్యాపారం ఏముంది అన్నాడు. మళ్ళీ బిచ్చగాడు బాగా ఆలోచించాడు, ఈయన ఏదో చెప్తున్నాడు, నా జీవితంలో బాగు చేయడానికి వచ్చినట్టున్నాడు, నేను వ్యాపారి అవ్వడం ఏంటి, ఆయనలో వ్యాపారిగా మారడం ఏంటి, నేను బిచ్చగాడినే కదా ఇప్పటిదాకా నేను అనుకోవడం, నా మనసులో బిచ్చగాడే, నేను బిచ్చానికి వెళ్తున్నాను, బిచ్చం వేస్తున్నారు, వాళ్ళకి ప్రతిగా నాలుగు పూలు ఇస్తున్నాను అనుకుంటున్నాను తప్పితే నా ఆయన వ్యాపారం అంటున్నాడు ఏమిటని బాగా ఆలోచించాడు. ఆలోచించిన తర్వాత ఆలోచించగా ఆలోచించగా బిచ్చగాడికి ఒక ఆలోచన తట్టింది. అది ఏమనుకున్నాడంటే, మరి నిజమే కదా, ఇప్పుడు నా దగ్గర పూలన్నీ అయిపోయిన వెంటనే ఎవరు కూడా దానం చేయడం మానేస్తున్నారు. అంటే ఒక రకంగా వాళ్ళు దానం పేరుతో వాళ్ళు వేస్తున్న రూపాయితో నా దగ్గర పువ్వులు కొంటున్నారన్నమాట. మా మధ్య వ్యాపారమే తప్పితే వాళ్ళ దయ ఏమీ లేదు. నేను పువ్వులు ఇస్తున్నాను, తక్కువ ధరకి ఇస్తున్నట్టుగా వాళ్ళకు రూపాయి ఇచ్చి నా దగ్గర పది రూపాయలు పువ్వులు తీసుకుంటున్నారు, అందుకే వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఒకవేళ నా దగ్గర పూలు అయిపోతే అక్కడ ఉన్నటువంటి రైల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఎవరు కూడా నాకు ఇవ్వట్లేదు. అంటే వాళ్ళు ఇందులో దయతో సంబంధం లేదు, ఇందులో వ్యాపారమే దాగి ఉంది. నేను పూలు ఒక రకంగా వాళ్ళకి అమ్ముతున్నాను, తక్కువ ధరకు అమ్ముతున్నా, వాళ్ళు కొంటున్నారు అనేసరికి వీడు ఆ మైండ్ సెట్లో ఆలోచన మారిందనమాట. మన ఆలోచన అంతా మన మైండ్ సెట్లో ఉంటుంది అన్నట్టుగా వెంటనే ఆ బిచ్చగాడు బాగా ఆలోచించాడు. కొన్ని కొన్ని మాటలు ఎలా జీవితంలో మనమే ప్రభావితం చూపుతుంది అనడానికి ఈ కథ మనకు చాలా సోదాహరణంగా అర్థమవుతుందన్నమాట. బిచ్చగాడు కోటీశ్వరుడు అంటే మాటల అంటే వెంటనే ఏమవుతాడంటే, ఓకో దీని వెనకాల మరో నేను నా ఆలోచనలో నేను బిచ్చగాడికే ఉండిపోయాను, కానీ వాళ్ళందరి దృష్టిలో ఒక చిన్న వ్యాపారి అని ఆ విషయం గ్రహించాడు. అందుకే కదా నా పూల బొట్లో పూలు అయిపోతే వెంటనే నాకు రూపాయి ఇవ్వడం మానేశారు అనుకుని నేను వ్యాపారిని అని వెంటనే వాడికి విపరీతమైన ఆనందం వచ్చింది. ఆ ప్లాట్ఫామ్ మీద గట్టిగా, ఈ రోజు నుంచి నేను వ్యాపారిని, కోటీశ్వరుడు అవ్వబోతున్నాను, నేను ధనవంతుడు అవ్వబోతున్నాను, నేను బిచ్చగాడిని కాను అంటూ గట్టిగా అరిచాడు. ఆ ఎమోషన్లో ఆలోచించాలి సార్ నేను, ఆయన అన్నాడు కదా నువ్వు వ్యాపారి అనే విషయం, వెంటనే అలా అనేసరికి అక్కడ జనాలంతా పిచ్చిగా చూస్తారు బిచ్చగాడిని, వీడేవాడు వీడు రోజు చూస్తుంటే వీడు ఇప్పుడు నేను వ్యాపారి అని అరుస్తున్నాడు ఏమిటి అని చెప్పేసి వాళ్ళంతా చూశారు. చూస్తే చూసారులే, ఇవాళ నుంచి నేను బిచ్చగాడిని కాదు, ఇప్పటిదాకా నా బిచ్చగాడు అనుకున్నాను, నేను ఇప్పుడు వ్యాపారిని, చిన్న వ్యాపారిని, నేను ఇప్పుడు పెద్ద వ్యాపారిని అవుతాను, ఈ టౌన్లోనే నేను ధనవంతుడిని అవుతాను, కోటీశ్వరుని అవుతాను అని చెప్పేసి ఒక ఎమోషనల్గా వాడికి ఒక ఆలోచన తట్టింది అన్నమాట. ఎప్పుడైనా చిన్న ఆలోచన తట్టితే ఇంకా దానికి ఒక రూపం వస్తే అంతకు మించిన ఆనందం లేనట్టుగా ఆ బిచ్చగాడు ఏం చేస్తాడంటే ఆ రోజు నుంచి అతను బిచ్చగాడు కాదు. అప్పటిదాకా తన మనసులో ఏమనుకున్నాడు, నేను బిచ్చగాడిని ప్రతిగా ఇస్తున్నాను, ఆయన చెప్పాడు కాబట్టి ఎప్పుడు నేర్చుకున్నాడు కాబట్టి ఇస్తున్నాను, పుచ్చుకున్నాను అనుకున్నాడు. కానీ దీంట్లో ఇంత వ్యాపార రహస్యం దాగుందనే విషయం అతను గ్రహించలేకపోయాడు. ఎప్పుడైతే నువ్వు కూడా నాలాగా వ్యాపారి అనేసరికి ఇతనికి వచ్చేసింది ఒకటే మాట. వెంటనే ఏం చేశాడంటే ఒక అక్కడి నుంచి ఇలా స్టేషన్లో ఇవి ఆ పూలు తీసుకెళ్ళి ఇవ్వడం, వాళ్ళు రూపాయి ఇస్తే వాళ్ళకి తిరిగి ఇవ్వడం ప్రతిగా ఇది మానేశాడు. ఆ పువ్వులన్నీ సేకరించడం, ఇప్పుడు అప్పటిదాకా కొంత డబ్బు వచ్చింది కదా, వీళ్ళు దానంగా దానం చేయగా ఆ ఆ డబ్బు అంతా పెట్టి ఒక పూల వ్యాపారం మొదలుపెట్టాడు.
అతను ఏదంటే పూల వ్యాపారం డైరెక్ట్గా మొదటి అప్పటిదాకా బిచ్చ బిచ్చం పుచ్చుకుంటూ పువ్వులు ఇస్తున్నట్టుగా గమనించిన దానికి ఆలోచన చేసే పని అదే, కానీ పువ్వులు అమ్ముదాం అనుకున్నాడు. అక్కడి నుంచి హోల్సేల్ వ్యాపారిగా మారిపోయాడు అనమాట. ఒక ఆరు నెలల్లో అతను అనుకున్నట్టుగా ఆ ఊర్లో అందరూ కూడా ఆ పూలకి పూల బుకేలు ఇలాంటివన్నీ ఇతను తయారు చేసి అమ్మడం, ఆ అతని వ్యాపారం చాలా స్పీడ్గా గ్రోత్. ఎందుకంటే తనలో తను మార్పు గ్రహించిన వ్యక్తికి విజయం కూడా తొందరగా దక్కుతుంది అన్నమాట. మార్పుకు సిద్ధమైన వ్యక్తికి విజయం దొరుకుతుంది. మార్పు గమనించి ఆ మార్పు దారిలో వెళుతున్న వాడికి ఈ బిచ్చగాళ్ళ మార్పు వచ్చింది. ఆ మార్పు ఏంటో వాడికి అర్థమైంది. వెంటనే పూల వ్యాపారం మొదలుపెట్టాడు. ఒక ఒక సంవత్సర కాలం సుమారుగా ఇంకా ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడం, వచ్చిపోయి రైలు ఎదురు చూడడం, రైల్లో దూరడం ఇవేమీ చేయలే. ఇంకా అడుక్కోవడం, ఫస్ట్ అడుక్కోవడం బిచ్చగాడి పాత్ర అతని నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక వ్యాపారి అని అతను ఎప్పుడైతే చెప్పాడో ఆ వ్యాపారాల్లో ఇప్పుడు పెద్ద వ్యాపారి, ధనవంతుడు, ఆ ఊర్లోనే ఒక ధనవంతుడిగా మారిపోయాడు. ఇతను కూడా లైఫ్ మొత్తం మారిపోయింది, స్టేటస్ మారిపోయింది. వెంటనే అతని మొత్తం సూటు బూటు వేసుకుని మంచి బిజినెస్ మ్యాన్ లాగా, హోల్సేల్ బిజినెస్ మ్యాన్, పూల వ్యాపారిగా అతను ఆ పరిణామం చెందాడనమాట. ఇందులో ఈ ఆలోచనలో ఒకటే పెట్టుబడి, ఇక్కడ ఇంకా ఏమీ లేదు. అతను చెప్పిన మాటల ప్రభావం, ఇతరుల్లో వచ్చినటువంటి మార్పు, ఒక అత్యంత ధనవంతుడిగా మారాడు. ఒకసారి ఏదో పని మీద, పూల పని మీద మళ్ళీ ఆ పట్టణం నుంచి ఇంకో చోట ఎక్కడికి వెళ్ళాలనుకున్నప్పుడు స్టేషన్కి వచ్చాడు. అప్పుడు వచ్చాడు. అప్పటిదాకా ఆ ఊర్లో ఒక పెద్ద పూల వ్యాపారిగా మారి ఇంకా మంచి స్టేటస్ అనుభవిస్తున్నాడు. అక్కడికి వెళ్ళేసరికి అదే రైల్లో ఇంతకుముందు మనం చెప్పుకున్నామే, మొట్టమొదటి ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, పొడుగ్గా ఉన్నాడు అని చెప్పి అతను కనపడ్డాడు. హ్యాటు బూటు సూట్ వేసుకుని ఈ బిచ్చగాడు పొజిషన్ చూస్తే అడు గుర్తుపట్టలేదు. ముందు బిచ్చగాడిగా అడుక్కుంటున్నాడు, పాత చిరిగిపోయిన బట్టలు వేసుకుని. అలాంటి వాడు ఇప్పుడు ఆ హ్యాటు బూటు సూట్ వేసుకుని ఒక దర్జాగా ఒక మంచి డబ్బును వాళ్ళగా ఉన్నాడు. వెంటనే ఆయన చూసి ఒక షేక్ హ్యాండ్ ఇచ్చి hello sir, how are you sir అని చెప్పి పలకరించాడు. అక్కడ మొట్టమొదటి ఎవరైతే ఉన్నాడు బిజినెస్ మ్యాన్ గుర్తుపట్టలే, ఇంతకీ వీడు ఎవడో గుర్తుపట్టలే. ఎవరండి మీరు అన్నట్టుగా వాడు అడిగాడు ఆ బిజినెస్ మ్యాన్ ఫస్ట్. నేనండి, మీరు నన్ను గుర్తుపట్టలేరు, మీ వల్ల ఇలాగ అయింది, నా ప్రభావం నాకు ఇలాగా అయింది, నేను మొట్టమొదటి ఇలా బిచ్చగా అడుకుంటే నువ్వు ఏమి ఇస్తావని అడిగారు నన్ను. నన్ను అప్పటిదాకా ఏ ఒక్కడు నన్ను అలా అడగలేదు, వాడికి తోచిన దానం చేయడం తప్పితే నేను బిచ్చగాడిని నేనే ఇవ్వలేనంటే ఆ ఇందులో కుదరదు, నాకు ఏదైనా ఇస్తే నా దగ్గర పుచ్చుకునే అర్హత ఉంటుంది, నువ్వు నాకు ఇవ్వు, నేను నీకు ఇస్తాను అన్నట్టుగా మీరు ఒక సూత్రం చెప్పారు. అదే ప్రకృతి నియమం అని కూడా చెప్పారు. దాంతో నేను ఈ రకంగా పువ్వులు ఇచ్చేవాడిని రైల్వే స్టేషన్లోకి వచ్చి, ఆ తర్వాత మీరు ప్రతి ఒక్కళ్ళు నాలుగు పువ్వులు ఇచ్చేవాడిని, రూపాయి ఇచ్చేవారు, వాళ్ళు దానం చేసేవారు, నేను బిచ్చగానే నా బతుకు కంటిన్యూ అవుతూ ఉండేది. ఆ రోజు మటుకు మీరు అన్న మాటలు నాలో ఈ మార్పు కారణమయ్యాయి, నువ్వు కూడా నాలా వ్యాపారి అయ్యావా అన్నారు. అంటే నేను అది ఆ విషయాన్ని గ్రహించలేదు కాబట్టి నేను ఆ వ్యాపారం ఇదే ఉంది కదా, నిజమే కదా, పువ్వులు అయిపోతే ఎవడు రూపాయి దానం చేయట్లేదు, నేను నిజంగా ఒక చిన్న వ్యాపారం అనుకున్నాను. సరే మీరు చెప్పిన వ్యాపారి అనే పదం నన్ను కదిలించింది, నాలో ఆలోచనలు తీసుకొచ్చింది. ఆ తర్వాత నేను పూల వ్యాపారం మొదలుపెట్టాను. ఈ డబ్బుతో నా పెట్టుబడి నాదే, మీరు ఇచ్చిన మాటే నాకు ఒక పెట్టుబడి అయింది అని చెప్పేసి అంటాడనమాట. అప్పుడు ఆ మొట్టమొదటి కనపడిన బిజినెస్ మ్యాన్, దీనికి ఏం పెట్టుబడులు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, మన ఆలోచనలోంచే మనం వ్యాపారం ప్రారంభించవచ్చు, మనం మనం ఎలా కావాలంటే అలా ఎదగచ్చు అని చెప్పి. ఇది నేను చెప్పింది కాదు, ఇది ఒక ప్రకృతి నియమం. ఏంటి, ఇవ్వు పుచ్చుకో, ఇచ్చి పుచ్చుకో అంటారు దీన్నే. నువ్వేమిస్తే దానికి బదులుగా నువ్వు పుచ్చుకునే అర్హత వస్తుంది, నీకు వస్తుంది. నువ్వు ఇస్తే ఇంకోళ్ళు నీకు ఇస్తారు. ఇది ప్రకృతి నియమం. ఈ నియమం బట్టే చాలామంది వాళ్ళ వాళ్ళ సేవలు కావచ్చు, వస్తువులు కావచ్చు, వాళ్ళు ఇస్తారు. అలాగే వాళ్ళ దగ్గర నుంచి అవతల వాళ్ళ నుంచి ఈ డబ్బు పుచ్చుకుంటారు. ఆ రకంగా ఎదుగుతారు. కాబట్టి చాలా సంతోషం అని చెప్పేసి ఎవరైతే వీళ్ళలో ప్రభావం చూపించాడో వాడు చెప్పాడు మాట. తర్వాత అన్న అప్పుడు ఏమన్నాడంటే, మీరు అది ఒక్కటే చేయలేదు నాకు, ఇచ్చి పుచ్చుకోవడం నియమం లేదు, నేను ఎవరు అనేది నాకు తెలియజెప్పారు, నాకు కనపడలేదు నేను ఎవరు, నేను ఆ క్షణం దాకా కూడా మీరు నాకు కలిసి నువ్వు కూడా నాలా వ్యాపారిలా మారావుగా అన్నంత వరకు కూడా నాకు తెలియదు. నా నా అంతరాత్మలో నేను ఒక బిచ్చగాడి కిందే బతికేస్తున్నాను. మీరు అన్నారు కాబట్టి పువ్వులు ఇవి ఇస్తూ వాడిచ్చే దానం పుచ్చుకున్నాను తప్పితే నా దృష్టిలో, నా అంతర్దృష్టిలో నేను బిచ్చగాడిని, నేను బిచ్చగాడిని అనుకుంటూనే రోజు కాలం వెళ్ళదూస్తున్నా, పొద్దున్న లేస్తే నాలుగు పూలు ఏరుకుని రైల్వే స్టేషన్కి అడుక్కుంటున్నాను అనుకున్నాను. దీని వెనకాల ఒక చిన్న వ్యాపారం సూత్రం ఉందనే విషయం నేను గ్రహించలేకపోయాను. ఏంటి మీరు ఎప్పుడైతే నాలా వ్యాపారం అన్నారో అది నాకు ఆలోచన క్రియేట్ చేసింది అని చెప్పేసి కూడా ఆ బిచ్చగాడు అంటాడనమాట. ఆ బిచ్చగాడు నుంచి నేను బిచ్చగాడిగా ఉండిపోయేవాడిని, లేకపోతే మీరు ఇలా లేకపోతే ఇలా పూలు ఇచ్చుకుంటూ బిచ్చగాడిగా ఉండిపోయండి. మీ మాటల వల్ల, మీరు చెప్పినటువంటి ఒక ప్రకృతి సూత్రం వల్ల, అలాగే ఇచ్చిపుచ్చుకోవడం అనే ప్రకృతి నియమం వల్ల, తర్వాత బిచ్చగాడిని కాను వ్యాపారాన్ని నా కళ్ళు తెరిపించడం మీ దయవల్ల ఈ రకంగా అయ్యాను అని చెప్తే, లేదు లేదు నా దయవల్ల ఏం అవ్వలేదు, నువ్వు నీ ఆలోచనలో వచ్చిన మార్పు వల్ల నువ్వు ఈ స్థాయికి వచ్చావు. ఇదే రకంగా నువ్వు ఆలోచిస్తే రేపు ఏమవుతావో, ఎంత ఎత్తుకు ఎదుగుతావో నీకే తెలియదు అని చెప్పేసి ఆ మొట్టమొదటి కనపడిన బిజినెస్ మ్యాన్ ఈ బిచ్చగాడి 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 నుంచి ధనవంతుడిగా ఎదిగిన వీడికి చెప్తాడనమాట. సో ఆ రకంగా మన జీవితంలో కూడా ఈ ఈ రకమైన సూత్రాలు మనం వంట పట్టించుకుంటే మనం ఎంతైనా మార్పు వస్తుంది. మనం ఇప్పుడు ఇలా ఆలోచనలో మనం కుంగిపోతాం, ఇక్కడ ఇలాగ ఉండిపోయాం అనుకుంటాం, కానీ మనలో ఇంకా అంతకు మించి ఎవడో ఉంటాడు. ఎందుకంటే బిచ్చగాడిలోనే ఒక బిలియనీర్ ఉన్నాడు, అలాంటిది మనలో కూడా ఎవడో ఉంటాడు, వాడు ఎంతో సాధించగల శక్తి ఉంటుంది. కానీ వీడు ఇక్కడ ఒక్కసారి ఈ బిచ్చగాడు ఏం చేశాడు, నిజంగా వ్యాపార సూత్రం అవలంబిస్తూనే తను బిచ్చగాడిగా అనుకుంటూ బతికేశాడు. కాదు నువ్వు వ్యాపారం ఎదుటి వ్యక్తి చెప్పడంతో ఈ రకంగా జరిగింది. కాబట్టి మన మైండ్ సెట్లో ఎప్పుడు కూడా దాని ప్రభావంతోనే మనం ముందుకు వెళ్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఎవ్వరూ ఎందులోనూ తక్కువ కాదు. ఒకటి మనం ఇస్తే డెఫినెట్గా మనం పుచ్చుకునే అర్హత ఉంటుంది, మనకు తిరిగి వస్తుంది. అలాగే నువ్వు తక్కువవాడు, నువ్వు చులకన చులకన, నేను ఎందుకు పనికిరాను అనుకుంటే నువ్వు అక్కడే ఉండిపోతావు. కాదు, నీలో చాలా శక్తి ఉంది, నువ్వు చేసే ప్రతి పనులను ఒక అంతరార్థం ఉంది. ఆ అంతరార్థాన్ని నువ్వు గ్రహిస్తే కనుక నిజంగా నేను ఒక స్థాయికి ఒక గొప్పవాడిగా ఎదిగి తీరుతా ఉండడానికి ఈ కథ నిదర్శనం. ఈ కథ మన జీవితంలో చాలా ప్రభావితం చూపుతుంది. ఆ ప్రభావితం చూపించి ఈ కథలో ఉన్నటువంటి మర్మాన్ని గ్రహించి ఆ సూత్రాలను వంట పట్టించుకుని ఆ అమలులో పెడితే, ఆచరణలో పెడితే మనమందరం కూడా మన మన రంగాల్లో మన అనూహ్యమైనటువంటి రీతిలో ఉన్నత శిఖరాలు చేరుకోవడం ఖాయం. ఇటువంటి కథల్లో ఉన్నటువంటి సారం కనుక గ్రహిస్తే చాలు, మన జీవితం మొత్తం మారిపోతుంది, చాలా అద్భుతంగా తయారై తీరుతుంది. ఇలాంటి మళ్ళా ఇంకో కథతో మళ్ళా మీ ముందుకు వస్తాను. సెలవు.